Welcome to my channel Koustubam.
ప్రజల కోసం ప్రజలు చేసిన కళ తయారీదారునికి మరియు వినియోగదారునికి ఎంతో ఆనందంగా ఉంటుంది. సంతోషము యొక్క నిజమైన రహస్యం రోజువారీ జీవితంలో అన్ని వివరాలపైన నిజమైన ఆసక్తి కలిగి ఉంటుంది. నేను మీ దారినే వెళ్తున్నాను కాబట్టి మనము ఒకరికి ఒకరం సహాయం చేసుకుందాము. మనము ఎక్కువ కాలం ఇక్కడ ఉండము కాబట్టి మనము పరస్పరం సహాయము చేసుకుందాము, అదే మంచిది. అద్భుతంగా అందంగా లేని ఏదైనా చేయటానికి ఎటువంటి కారణము లేదు. మన గతం చనిపోలేదు, అది మనలోనే నివసిస్తుంది మరియు భవిష్యత్తులో కూడా సజీవంగా ఉంటుంది. ఇప్పుడు మనము దీనిని చేయటానికి సహాయము చేస్తున్నాము. కళాకారులు తమకు తాముగా సహాయము చేసుకోలేరు. వారి స్వభావముతో వారు సృష్టించడానికి ఉంటారు. కానీ ఆ స్వభావము అభివృద్ధి చెందాలంటే ఆ అందం వికసించే విధముగా విలువైన ఆ కళను మనము కాపాడుకోవాలి. మనిషిలోని కోరిక అనేది ఆకలి లాంటిది. అది ఏ న్యాయశాస్త్రము పాటించనిది. తన ఆకలి తీర్చి కడుపు నింపుకోవటం తప్ప. ప్రతి మనిషి తను సంపాదించిన విలువైన ఆస్తులకు తనే సృష్టికర్త. మనము దేని గురించి అయినా విన్నప్పుడు చెవిని నమ్మకూడదు, మనము కంటిని మాత్రమే నమ్మాలి. వ్యక్తులు చక్కటి ఆదర్శాలు లేకపోతే జీవితంలో ఎన్నటికీ ఎదగలేరు. మనకు అనుభవంతో వచ్చే జ్ఞానమే అసలైన జ్ఞానం.
Thanks for watching. Like, share and subscribe my channel.